ఈ టవర్లు ఎందుకు అవసరము, ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అని అంటే ఇక్కడ టవర్లు రావడం వల్ల గ్రామీణ ప్రాంతంలో ఎక్కడైతే కనెక్టివిటీ లేకుండా ఉన్న పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా సమాజంతో కనెక్ట్ చేయడం ఒక ఆస్పెక్ట్ అవుతుంది. టీవీ పనిచేయడం మొదలు పెడుతుంది, ఫోన్లు పనిచేయడం మొదలు పెడతాయి, పథకాలన్నీ మనం ఏదైతే ఇస్తా ఉన్నామో ఆ పథకాలన్నిటికీ కూడా వెంటనే ఆన్లైన్లో వాటిని నమోదు కార్యక్రమం అనేది కూడా వేగవంతంగా జరుగుతుంది. మనం బటన్ నొక్కిన వెంటనే వాళ్ళకు డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యే కార్యక్రమం కూడా అంతే వేగవంతంగా జరుగుతుంది. దాన్ని చూసుకునే కార్యక్రమం కూడా వాళ్ళకు కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా వేగవంతంగాను, ఎఫెక్టివ్గాను, ట్రాన్స్పరెంట్గాను, పారదర్శకంగాను ఇవన్నీ జరిగే దానికోసం ఈ కనెక్టివిటీ అనేది చాలా అవసరంగా భావించి ప్రభుత్వం అడుగులు వేగంగా వేస్తూ ఉంది. గ్రామ సచివాలయాలు, ఆర్బీకే వ్యవస్థలు, విలేజ్ క్లినిక్ వ్యవస్థలు, నాడు నేడుతో బాగుపడతా ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, ఇవన్నీ కూడా గ్రామాన్ని, గ్రామ రూపురేఖలను మార్చే దిశగా అడుగులు పడతా ఉన్నాయి. అందులో భాగంగానే ఈ కనెక్టివిటీ అన్నది కూడా ఆ అడుగుల్లో ఒక ఉపయోగకరమైన ఒక అంశం అవుతుంది. అందుకోసమే ఈ పరుగులు, అందుకోసమే ఈ అడుగులు వేగంగా కూడా వేస్తా ఉన్నాం.